హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి మనకి ఫ్లోర్ క్లీన్ చేసుకోవడానికి ఒక మంచి లిక్విడ్ ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూడండి. మనకి వందలు వందలు ఖర్చు లేకుండా ఇంట్లో ఉండి వాటితోటి ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఎటువంటి ఫ్లోర్కైనా సరే ఈ వాటర్తో క్లీన్ చేస్తే కనుక మెరుస్తూ వచ్చేస్తాయి. ఎటువంటి బ్యాక్టీరియా ఉండదు. అలాగే నీట్గా మెరుస్తూ ఉంటుందన్నమాట. బొద్దింకలు బల్లులు కూడా రాకుండా ఉంటాయి. ఇది లిక్విడ్ తయారు చేసేసుకుని ఒక బాటిల్లో స్టోర్ చేసుకుంటే కనుక మనం ఒక నెల రోజుల వరకు వాడుకోవచ్చు. ఇది వాడినప్పుడు ప్రతిసారి కూడా మనం బాటిల్ని ఇలా షేక్ చేసినట్లయితే కనుక మొత్తం అంతా కలిసి లిక్విడ్ అంతా బాగుంటుంది. మనం మాప్ పెట్టుకున్నప్పుడు చేతులకి పెట్టినా కూడా ఎటువంటి హాని ఉండదు, ఎందుకంటే కెమికల్ ఏమీ ఉండదు కాబట్టి ఎంత మురుగ్గా ఉన్నదైనా సరే క్లీన్ అయిపోతుంది. ఈ లిక్విడ్లు ఎక్కువ వేసుకున్నా కూడా ఏమీ కాదన్నమాట. మనం మామూలుగా వాడే లిక్విడ్స్ అయితే కనుక ఎక్కువ వేసుకుంటే కొంచెం మన చేతులకి అది కూడా హాని ఉంటుంది కదా. అలా కాకుండా ఇది ఎక్కువ వేసుకున్నా ఏమీ ఇబ్బంది ఉండదు, నీట్గా మెరుస్తూ వచ్చేస్తుంది. మనం వాషింగ్ మిషన్లో వేసే లిక్విడ్ మూత ఉంటుంది కదా, దాంతో ఒక 2 మూతలైనా వేసుకోవచ్చు. ఎటువంటి ఫ్లోర్ అయినా సరే నీట్గా మెరుస్తూ వచ్చేస్తుంది. ఇది తయారీ విధానం చూద్దామా. దీనికోసం మనకు కావాల్సింది పట్టిక. పట్టిక అంటే దీన్ని మనకి దిష్టి కోసం కూడా కడతారు. అలాగే ఇది వాటర్లో వేస్తే కనుక వాటర్ అంతా మొత్తం క్లీన్ అవుతుందన్నమాట. మురికంతా కిందకి వెళ్ళిపోయి వాటర్ పైకి తేలుతూ ఉంటుంది. ఇది ఒక ఎర్ర క్లాత్లో వేసి దిష్టి కోసం కూడా కట్టుకుంటారు. అలాగే కొంచెం తక్కువ మోతాదులో స్వీట్స్ షాప్లో కూడా వాడుతూ ఉంటారు. స్వీట్స్లో కొన్ని రకాల స్వీట్స్లో కూడా వేస్తూ ఉంటారు కొద్ది కొద్దిగా, పాకం గట్టిపడకుండా ఉంటుందని చెప్పి. ఇది రాయిలాగా ఉంటుందన్నమాట. దీన్ని మనం మిక్సీ జార్లో వేసామంటే మిక్సీ జార్ అంతా ఖరాబ్ అయిపోతుంది. దీన్ని ఒక చపాతీ కర్రతోటి మనం ఇలా కొట్టేస్తే కనుక కొంచెం మెత్తగా వచ్చేస్తుంది. తర్వాత మనం చిన్న రోలు ఉంటుంది కదా, దాంట్లో వేసేసి ఇలా క్రష్ చేసుకుంటే కనుక మనకి పొడిలాగా వచ్చేస్తుంది అన్నమాట. ఒక 2 స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. మనం నెలకు ఒకసారి తయారు చేసుకోవచ్చు. తర్వాత స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసుకుని 1 లీటర్ వరకు వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసేసుకుని ఇది పొడి చేసుకున్న పటికను వేసేసుకోవాలి వాటర్లో. ఇది నెగిటివ్ ఎనర్జీని కూడా తీసేస్తుంది పటిక. దానికోసం మనకి షాపుల ముందు కట్టుకుంటూ ఉంటానమాట. తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు మనకి వంట సోడా ఉంటుంది కదా, మనం బజ్జీల్లో అది వేసుకుంటాము. ఆ వంట సోడా, బేకింగ్ సోడా అది వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వేసుకుని ఇంకొంచెం వేసుకుంటే 1 టేబుల్ స్పూన్నర వేసుకుంటే సరిపోతుంది. తర్వాత వెనిగర్ ఉంటుంది కదా, వైట్ వెనిగరు, కుకింగ్ వెనిగర్ మనం వంటలోకి వాడుకునేది, అది కూడా వేసుకోవాలి. ఒక 3-4 మూతలు వేసుకుంటే సరిపోతుంది. మనం గిన్నె లోతుగా ఉండి గిన్నె పెట్టుకోవాలి. వెనిగరు బేకింగ్ సోడా వేసేసరికి రెండు రియాక్ట్ అవి పొంగిపోతుంది చిన్న గిన్నె పెట్టుకుంటే కనుక. దీన్ని ఒకసారి బాగా మరిగిచ్చేసేసుకుని స్టవ్ ఆపేసుకుని చల్లార్చుకోవాలి. చల్లారిపోవాలన్నమాట.
ఇంకా దీనిలో కొన్ని కలిపి ఉన్నాయి. మనకి మంచి స్మెల్ రావాలంటే కనుక దీనిలో కొన్ని మనం ఒక షాంపూ ప్యాకెట్ వేసుకుందాము. ఏదైనా కొంచెం స్మెల్ వచ్చి షాంపూ వేసుకుంటే కనుక మనకి ప్రతిసారి కూడా మనం తడిగుడ్డ పెట్టినప్పుడు మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఇంకా బేకింగ్ సోడా వెనిగర్ అయితే ఇంకా మురికంతా పోవడానికి తోడ్పడుతుంది. అలాగే బ్యాక్టీరియా ఏమి రాకుండా బొద్దింకలు కానీ బల్లులు కూడా రావు. కావాలంటే ఒక 4 కర్పూరం బిళ్ళలు కూడా వేసుకోవచ్చు. ఇంకా వెనిగరు బేకింగ్ సోడా చాలా పవర్గా ఉంటుంది. ఇంకా షాంపూ కూడా వేసాం కాబట్టి ఎక్కడన్నా జిడ్డు ఉన్నా మరకలు ఉన్నా కూడా తొలగిపోతూ ఉంటుంది. అలాగే ఇంకా మంచి స్మెల్ రావాలంటే కనుక కొంచెం మనం కంఫర్ట్ ప్యాకెట్ ఒక సగం వేసుకుంటే సరిపోతుంది. ఇది కంఫర్ట్ అయితే కనుక మనకి స్మెల్ ఎక్కువసేపు ఉంటుంది కదా బాగా, దానికోసం కంఫర్ట్ కూడా వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఇది చల్లారిపోయిన తర్వాత ఒక బాటిల్లో వేసి పెట్టుకుందాం. ఈ బాటిల్ మూత సన్నగా ఉండే బాటిల్లో వేసుకోవాలంటే కనుక ఒక ఐడియా చెప్తాను చూడండి. మనకి క్రీమ్స్ అవి ఉంటాయి కదా, వాడేసుకున్న తర్వాత మనం క్రీమ్ ఇంకా కొంచెం ఉండగా కూడా మనం వాడుకోవాలంటే కనుక ఇలా కట్ చేసేసుకుని మనకి 2 రోజులు వచ్చి క్రీము లోపల ఉండిపోతుంది కదా, తర్వాత గాలి వెళ్లకుండా ఏం బ్యాక్టీరియా వెళ్లకుండా ఇలా క్లోజ్ చేసేసుకుని ఆ మిగతా 2 రోజులు తెచ్చుకునే వరకు కూడా వాడుకోవచ్చు. అలాగే పేస్ట్ కూడా అంతే అలా చేసుకోవచ్చు. తర్వాత దీన్ని కడిగేసేసుకుని మనం ఇలాంటి వాటికి ఇలా చిన్న మూతుండే బాటిల్కి క్యాప్ లాగా వాడుకోవచ్చు. కింద ఒలిగిపోకుండా మొత్తం నూనెలు అయినా సరే ఈజీగా వేసుకోవచ్చు. టూత్ పేస్ట్ అయినా సరే మనం ఈ విధంగా వాడుకున్నట్లయితే కనుక మనకు బాటిల్లో వేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. చూసారు, ఒక చుక్క కూడా వలగలేదు. ఇది బాటిల్ వాడినప్పుడు మనం కొంచెం కదిలించుకోవాలన్నమాట, ఎందుకంటే పట్టిక వేసాం కాబట్టి వాటర్ లాగా పైకి వచ్చేస్తూ ఉంటుంది. దానికోసం మనం కదిలించుకుని మనం మాప్ పెట్టేసుకుంటే కనుక మెరుస్తూ వచ్చేస్తుంది. బేకింగ్ సోడా ఎలాగో మనకు ఇంట్లోనే ఉంటుంది, అలాగే వెనిగర్ కూడా వాడుతూ ఉంటాం కదా క్లీనింగ్ పర్పస్కి. ఒక బాటిల్ కొనిపెట్టుకుంటే కనుక మనకి క్లీనింగ్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. మరి వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Please subscribe. Thank you for watching.